నా పేరు పెరుమల్ల రామరెడ్డి. నేను నారాయణగిరి గ్రామ గ్రామవాసిని. అయితే నాకు ఆరు వందల తొంభై మూడులో ముప్పై ఒక్క గుంట ఉన్నది. అది సర్వే చేయగా తొమ్మిది కుంటలు తక్కువ వచ్చినది. తక్కువ వచ్చినప్పుడు వేరే సర్వేని తీసుకొచ్చి చూపెడితే తొమ్మిది గుంటలు ఉన్నదని సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చిండు. అవి తీసుకొచ్చి ఈ డిస్ట్రిక్ట్ సర్వేయర్కు మొన్న ఇస్తే ఇందులో లేదు ఇందులో ఏం లేదని ఇద్దరు కలుపుకొని ఏ ఏమి లేదని పోయిండు. మరి నా చూపెట్టి ఎక్కడ అని అంటే తొంభై నాలుగులో చూపెట్టి చూపెట్టిండు. తొంభై నాలుగు కూడా కడతా అది ఎంత ఉన్నదో తొంభై రెండులో టోటల్ రకబా ఎంత ఉన్నదో చెప్పు అని అంటే చెప్పకుండా నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోయిండు. సర్వే సర్వేయర్ దగ్గర పోయినా అది ఒక్కసారి తీసుకొచ్చిన తీసుకొచ్చినప్పుడు ఏం చేసిండంటే ఆయనే ఇందులో ఏమి వాళ్ళ దగ్గర ఏం అది చేసిండో ఏం కదా ఏం లేదని పోయిండు. పోతే నేను డిస్ట్రిక్ట్ సర్వేయర్ కట్టిన. మొన్న వచ్చేటప్పుడు డిస్ట్రిక్ట్ సర్వేయర్ కూడా మళ్ళీ మండల సర్వేయర్ని పట్టుకొని వచ్చిండు. వాడిని కప్పు పుచ్చుకుంటానికి ఇందులో ఏం లేదని చెప్పి పోతుంటే మరి నా ముప్పై ఒక్కటి గుంట ఎక్కడున్నదో చూపెట్టున్నాడంటే తొంభై నాలుగులో చూపెట్టిండు. తొంభై నాలుగులో చూపెట్టిండు చూపెడతాను కదా, తొంభై రెండు టోటల్ రపు రకబా ఎంతో చెప్పు అని అంటే చెప్తలేడు. తొంభై నాలుగు తొంభై రెండు ఆరు వందల తొంభై రెండు టోటల్ రక్బా ఒక ఎకరం ఏడు గుంటలే, ఒక ఎకరం పదహారు గుంటలు ఉన్నది అది. కాబట్టి ఆ తొమ్మిది గుంటలు అందులోనే ఉన్నది. ఆల్రెడీ కనీలు కూడా ఉండే ఉంటే వాళ్ళు ఏం చేసిండు మొన్న వచ్చినప్పుడు కనీలు కూడా తీసేయని అంటే వీళ్ళు తీసేసిండ్రు అన్నట్టు. అది అసలు విషయం. ఎటువంటి రిపోర్ట్ ఇయ్యలేదు. మరి రెండు రోజులు ఆగినా కూడా ఏమో తెచ్చిస్తారో పంపుతారో రమ్మంటారో అని ఆగిన ఆగినా కానీ రాలేదు. రాకపోతే ఇవాళ మీ అది చేస్తున్నా మళ్ళీ రేపు కట్టమని అంటే మళ్ళా మళ్ళా సర్వేర్కి కూడా కడతా, డిస్టిక్ సర్వేర్కి కూడా కడతా. మూడు రోజులు గడిచినా కూడా నాకు ఇయ్యాటి వరకు ఎటువంటి సర్ సమాధానం ఇయ్యలేదు. అది ఎక్కడ ఏ ఏడున్నదో నా భూమి చెప్పు అని అంటే కూడా చెప్తలేరు. ఇంకోటి ఆరు వందల తొంభై రెండు టోటల్ రక్బా ఎంత అంటే కూడా చెప్తలేరు. అది అసలు వీళ్ళు దాచడానికి కారణం ఏందో నాకు అర్థమవుతలేదు. వీళ్ళను ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు కదా, మరి మేము ఇంకెక్కడికి పోవాలి? డిస్టిక్ కలెక్టర్కి పోయి చెప్తే దగ్గరికి పోయినా పోతే ఈ డిస్టిక్ సర్వేయర్కు చెప్పిండు. డిస్టిక్ సర్వేయర్ వచ్చి ఏ మమ అనిపిస్తాడు తప్పకపోతాడు. మరి నేను ఇంకెవరి దగ్గరికి పోవాలని చెప్పండి. మండ మండల సర్వేయరును డిస్ట్రిక్ట్ సర్వేయరు రైతుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. మరి ఇంకా మేము ఎవరి దగ్గరికి పోయి మా గోస చెప్పుకోవాలనో చెప్పండి. దాని ప్రకారంగా నేను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా. ఆ భూమిని నాకు చూపెట్టగలరు అంతే.